ట్లయితే కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నాను సహాయము నాకు ఎక్కడి నుండి వచ్చును యహోవ వలనని నాకు సహాయం కలుగును ఆయన భూమి ఆకాశమును సృజించినవాడు దేవుడు భూమిని ఆకాశమును సృజించినటువంటి వాడు ఆయన నీ పాదము తొట్ట్రిల నీడు నేను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు ఇజ్రాయెల్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు యహోవాయే నిన్ను కాపాడువాడు నీ కుడి ప్రక్కను యహోవా నీకు నీడగా ఉండును పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు రాత్రి వెన్నెల దెబ్బ అయిన నీకు తగలదు ఏ అపాయంను రాకుండా యహోవా నిన్ను కాపాడును ఆయన నీ ప్రాణము కాపాడును ఇది మొదలుకుని నిరంతరము నీ రాకపోకలందు యహోవా నిన్ను కాపాడును దేవుడు మనందరినీ కూడా కాపాడేవాడండి అందుకే ఆయనకు పేరుంది జగద్ర